ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టిలో భాగంగా కందిపప్పు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ కందిపప్పు నెట్ వెయిట్ ఒక కేజీ. ఓకే, ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, బెస్ట్ బిఫోర్ ఫైవ్ మంత్స్ అని. కానీ ఇది ఇక్కడ కొట్టేశారు చూడండి, ఇది ఇది March two thousand twenty four అని ఉంది. అంటే మార్చి, ఏప్రిల్, మే, జూన్, జూలై వరకు మాత్రమే ఉండాలి. అది కొట్టేసి బెస్ట్ బిఫోర్ ఫైవ్ మంత్స్ ఉంది కాబట్టి అది కొట్టేసి మరీ ఇస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ. అయితే ఇక్కడ ఇంకొక సంపద సృష్టి ఒకటి చూద్దాం. ఇక్కడ ఇది నెట్ వెయిట్ చూడండి ఒకసారి. ఈ నెట్ వెయిట్ ఒక కేజీ, అవునా? ఇది కేజీ రాయి చూడండి, ఇది వన్ కేజీ రాయి. ఇదిగోండి ఎంత తగ్గింది, రెండు వందల గ్రాములే. ఇదిగోండి రెండు వందల గ్రాములు. ఇది రెండు వందల గ్రాములు కూడా సరిపోక ఇంకా పై ఇంకా పైకి వచ్చింది. ఇది చంద్రబాబు నాయుడు గారి సంపద సృష్టి అన్నమాట. సృష్టిలో భాగంగా కందిపప్పు కిలో కందిపప్పులో ఒక రెండు వందల యాభై రెండు వందల యాభై గ్రాములు తగ్గించేసి పైన కేజీ అని చెప్పి పెట్టేసి
ఇంకా డెబ్బై రూపాయలకి అమ్ముతున్నారు.
ఇస్తా ఉన్నారనమాట. ఇది ఇది జూలై వరకు మాత్రమే వాడాల్సిన ప్యాకెట్. ఇది బెస్ట్ బిఫోర్ ఫైవ్ మంత్స్ అని ఉంది, కానీ ఇది ఇప్పుడు అక్టోబర్లో ఇచ్చారు.